ఏంమా అక్కడ అన్ని పెట్టి ఇక్కడ కూర్చున్నావు?
అక్కడ నేను పాతకాలం వంట ఏదో చేద్దామని రెడీగా పెట్టుకొని వచ్చాను, చెప్తాను.
ఏంటది?
హాయ్ అండి అందరికీ, మేము బాగున్నాం, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాం. Aswini Klinkara channel స్వాగతం అండి. ముందరగా మటుకి కొత్తగా చూసేవాళ్ళు మటుకు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పాతకాలం మా అమ్మోళ్ళు చేసిన వంటకం అనేది చూపిస్తాను. దాంట్లోకి ఇప్పుడు కొత్త కాలంలో ఒక్కటే యాడ్ అయింది, అది ఏనేదో చూసేసేద్దామండి. దాన్ని పాతకాలం వంట అనేది అన్నా కదా నేను, అది ఏమిటంటే రాగి పిండి అండి. రాగి పిండి రెండు కప్పులు, ఒక కప్పు బెల్లము, యాలక్కాయ పొడి, నెయ్యి. ఇప్పుడు కొత్తగా చేర్చింది అన్నా కదండి, అది జీడిపప్పు బాదం పప్పు అండి. ఇది మనకి వెనకట పెద్దవాళ్ళు చేసే వంటకం అండి. ఇది ఎముకలకి చాలా బలము, అందుకని నేను చేద్దాం అనుకున్నాను. అది ఎలా చేసేద్దామో చూసేద్దామండి. అయితే పిల్లలు లడ్డులు అయితే అడిగారు. ఆ లడ్లు కన్నా ఈ లడ్డు అయితే ఇంకా బాగుండుద్ది, ఎందుకంటే మనకు రక్తం పట్టిద్ది, ఎముకలకు బలము అన్నిటికీ. ఇది చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా చక్కగా తినొచ్చు. అది సింపుల్గా తయారైపోద్ది అండి. ఎలాగా చూసేద్దాం. పొయ్యి వెలిగించేసుకున్నాం. పొయ్యి వెలిగించేసుకొని ఇప్పుడైతే నెయ్యి అయితే వేసేసుకున్నాం. కత్తి కొంచెం వేసుకున్నాము. మనం జీడిపప్పు వేపుకోవాలి, కొంచెం పిండి కూడా వేపుకుంటే చాలా బాగుంటుందండి, పచ్చివాసన పోయి. నెయ్యి అయితే కాగిపోతుందండి. మీకు కావాలంటే దీంట్లో పిస్తా పప్పు అవి కూడా వేసుకోవచ్చండి. వేసుకుంటే బాగా బలంగానే ఉండుద్ది. నా దగ్గర పిస్తా ఇవ్వండి, వేసేసేస్తున్నాను, ఈ ఫ్రై చేసేస్తాను. ఇదిగోండి, ఇప్పుడు ఇవి అయితే వేపేసి వేపేసేసుకొని దీని తర్వాత మనం ఆ రాగి పిండి అనేది వేపుకోవాలండి. వేగినవి ఇప్పుడు అయితే తీసేసేసుకున్నాం. దీని అయితే పక్కన పెట్టేసుకున్నాం. రెండు కప్పులు రాగి పిండికి కప్పు బెల్లమే వేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా నెయ్యిలో వేపుకుంటే ఏంటంటే కమ్మన వాసన వచ్చింది, మనకి ఒంటికి కూడా చాలా బలము. చిన్నపిల్లలకైతే ఇంకా బలం అండి. పిల్లల బళ్ళకి వెళ్తూ ఉంటారు కదా, పిల్లలకి ఇలాంటివి చేసి పెట్టుకోండి. ఇదిగోండి, ఇప్పుడు ఈ రవ్వను మట్టికి మనం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయిన దాకే చాలండి. దాని తర్వాత మనం లడ్డులాగా ఎలా చేయాలో తర్వాత చూసేద్దాం.
ఇదిగోండి, ఇలా పచ్చి వాసన పోతే చాలు. మనకు ఒకవేళ అర్థం కాకపోతే నోట్ వేసుకుని చూస్తే పచ్చి వాసన అనేది పోయింది లేదా అర్థమైపోయింది. ఇప్పుడు నాకైతే ఈ పిండి అయితే వేగిపోయిందండి. దీన్ని మనం ఇప్పుడు చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే చల్లారి పెట్టుకున్నాం. ఇదిగోండి, ఇప్పుడు ఇదైతే చల్లారిపోయింది. ఇది మిక్సీకి అయితే వేసేసుకున్నాం. పిండి అంతా వేసేసుకున్నాం కదా, ఇప్పుడు బెల్లం వేసేసుకున్నాం. కప్పు బెల్లం అయితే వేసేసుకుంటున్నాను. అలా కొట్టేసేసుకున్నాను. దీన్ని మిక్సీ వేసుకున్నాం. మిక్సీ ఎక్కువ వేయద్దండి, ఊరకట్ట అలా తిప్పేసి ఇలా ఆపేసి మిక్సీ వేసుకున్నాం కదా, అది దీంట్లో వేసేసుకున్నాం. కాస్త నెయ్యి వేసేసుకున్నాము. నెయ్యితో ఉండలు అయితే చేసేసుకోవాలి. ఇందాక మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు, ఇలాచి పొడి అండి, అంటే యాలక్కాయ పొడి చేసుకున్నామండి. ఇప్పుడు ఉండకైతే మనం చేసుకోవాలి అండి. మనం నెయ్యి కొంచెం కొంచెం పోసుకుంటా చేసుకోవాలి ఉండలైతే. అయితే నెయ్యి అయితే ఎక్కువే పట్టిద్దండి. నెయ్యి ఎక్కువ తగిలితే మంచిదే కదండి. ఇలా కావాలంటే మనం జీడిపప్పును కూడా ఇట్లా పెట్టుకొని ఇలా చేసేసుకోవచ్చు. అది చూడండి, జీడిపప్పు పతకని అంటుంది. ఇదిగోండి, మనకి రాగి లడ్లు అయితే తయారైపోయినాయి. కాకపోతే దీనికి నెయ్యి మట్టికి కొంచెం ఎక్కువే పట్టిద్దండి. ఇంకొక విషయం అండి, మనం రోట్లు వేసి బెల్లం వేసి తొక్కున్నామంటే ముద్ద బాగా వచ్చింది. నేను మిక్సీ చేసాను కాబట్టి కొంచెం పొలపలాడుతా వచ్చింది. దానికి నెయ్యి అనేది నాకు కొంచెం ఎక్కువ పట్టిందండి. మనం నెయ్యి ఎక్కువ వేసుకున్నా ఏం పర్వాలేదు, చిన్నోళ్ళ కాంచి పెద్దోళ్ళ అందరూ తినచ్చండి. ఎముకలకి మంచిది ఇది, రక్తం రక్తానికి కూడా చాలా మంచిది, ఒంటి హెల్త్కి చాలా మంచిదండి. ఐరన్ కూడా వచ్చిందండి బాగానే. అలాగే ఇప్పుడు కొంతమందికి సున్నుండలు చేసుకోవాలి ఉండేది కదండి. సున్నుండలు చేసుకుంటాక మినపతో మినప ఇప్పుడు కొంతమందికి మినుములతో ఇసురుకొని మినుము సున్నుండలు చేసుకుంటారు కదండి. అటప్పుడు కొత్తగా పెళ్ళైన పిల్లలకు కానీ ఇప్పుడు వాళ్ళకైతే అసలు తెలియదు. మీరు మినప సున్నుండ చేసుకున్నంత బలం అండి రాగి ఉండగాడ. ఎందుకంటే మనకి ఎటు రాగి ప్యాకెట్లు వస్తాయి. వాటిని చాలా సులభంగా చూశారు కండి. రెండు కప్పుకి ఒక కప్పు బెల్లం వేసుకొని ఫ్రై చేసేసుకొని నెయ్యి వేసుకొని ఆ వాస పచ్చి వాసన పోయిన దాకా పిండిని వేపేసేసుకొని మిక్సీ చేసుకొని ఇలా ఉండ చేసుకుంటే చాలా సులభం అండి. చిన్నవాళ్ళ కానించి పెద్దవాళ్ళ దాకా అందరూ తినచ్చండి. చాలా చాలా హెల్త్కి మంచిది. ఇది వారానికి ఒకసారి, రోజుకు డైలీ ఒక ఉండ తింటే మనకు చాలా పుష్టిగా ఉంటుంది. వారానికి ఒకసారి చేసుకుంటే చాలు, వారం రోజులు వస్తాయి. నాకు రెండు కప్పులకి ఇంత వచ్చినాయండి.
ఇది
అయితే దీనివల్ల బరువు కూడా తగ్గుతారండి. బాగా బరువు ఉన్నోళ్ళు కూడా బరువు తగ్గుతూ ఉంటారు డైలీ తింటే మటుకి. చాలా చాలా హెల్త్కి మంచిదండి. నేను వేసాను, నేను తింటున్నాను, ఎట్టనో చెప్తాను టేస్ట్ మటుకి. నాకు అసలు మనం మినప సున్నుండ తింటాం సార్, ఆ ఫీలింగ్ అయితే కలిగిందండి. బెల్లంగా కరెక్ట్గా రెండు కప్పులకి కప్పు బెల్లం చక్కగా కరెక్ట్గా సరిపోయింది. నెయ్యి కూడా ఒకటి బాగా పట్టింది. చాలా చాలా టేస్టీగా బాగుందండి. మీరు కూడా ఇలాగే చేసుకొని తినండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా రాగి ఉండలు లడ్డులు ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. ఉండండి.